శిశువు తల్లి గర్భంలో ఉండగా జన్యులోపం కారణంగా సంక్రమించే వక్ర పాదాన్ని తొలిదశలోనే గుర్తించి సకాలంలో వైద్య సేవలు అందించడం ద్వారా పూర్తిగా లోప నివారణ చేయవచ్చునని కాకినాడ జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ ఎస్ లావణ్య కుమారి వెల్లడించారు.
సోమవారం నాడు ఆర్థోపెడిక్ సెమినార్ హాల్లో ప్రపంచ వక్రపాద దినోత్సవాన్ని పురస్కరించుకొని అవగాహన కార్యక్రమాన్ని జీజీహెచ్ ఆర్థోపెడిక్ విభాగ అధిపతి డాక్టర్ ఎంపీఆర్ విఠల్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ వరల్డ్ ఫుట్ క్లబ్ డేని పురస్కరించుకొని క్యూర్ ఇండియా స్వచ్ఛంద సంస్థ సహకారంతో కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో వక్రపాద నివారణకు ప్రత్యేక చర్యలు, సేవలు ఉచితంగా చేపట్టడం జరుగుతుందని, ఇప్పటి వరకు కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో సుమారు 240 క్లబ్ ఫుట్ కేసులు సంబంధించి సంపూర్ణ చికిత్స అందించడం జరిగిందని తెలిపారు. ఆర్థోపెడిక్ హెచ్ఓడి డాక్టర్ ఎంపీఆర్ విఠల్ మాట్లాడుతూ, చిన్నారుల్లో సంభవించే ఈ వక్రపాద వైకల్యాన్ని త్వరితగతిన గుర్తించి వైద్యులను సంప్రదిస్తే మెరుగైన ఫలితాలు సాధించగలమని తెలిపారు. బిడ్డ గర్భంలో ఉండగానే అల్ట్రాసౌండ్ స్కానింగ్ ద్వారా శిశువు లోపాన్ని గుర్తించి జన్మించిన 3 గంటల్లోగా వక్రపాదంతో పుట్టిన చిన్నారులకు పీవీపీ కాస్టింగ్ ద్వారా కుట్లు వేసి వంకర తిరిగిన కాళ్లను, పాదాలను తిరిగి యథాస్థానంలో తెచ్చి వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచే విధంగా కాకినాడ ప్రభుత్వ సర్వజన సామాన్య ఆసుపత్రిలో ఉచితంగానే ఈ సేవలు అందించేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో professor GS Mukherjee, professor Parthasarathi, anaesthesia HOD doctor Vishnuvardhan, RMO doctor Anitha, orthopaedic assistant professor Ram Kishore, nursing superintendent N Sandhyarani, Cure India ప్రతినిధి కిరణ్ రాయ్ తదితరులు పాల్గొన్నారు.
బాబు నాకు సెకండ్ బాబు అండి. 14 ఇయర్స్, 14 రోజుల పిల్లల నుంచి నేను హాస్పిటల్లో తీసుకొచ్చామండి ఇక్కడికి. ఫస్ట్ కట్లు వేసారండి, తర్వాత షూ శాంక్షన్ చేశారు. తర్వాత మిడిల్లో వెనక పాదం కింద డౌన్ అవ్వట్లేదని చిన్న కటింగ్ చేశారండి, సర్జరీ చేశారండి. తర్వాత కరోనా టైం ఈ టైం ఏం చూడకుండా బాబుని బాగా చూసారండి ఇక్కడ. ఆ సర్జరీ అయిన తర్వాత ఫుట్ ఇంకా బాగా వచ్చిందండి. ప్రస్తుతానికి లేడీస్ వాడుతామండి అలా.
ఇదంతా ఫ్రీ ఆఫ్ ట్రీట్మెంట్ కదా? Free of cost.
అంతా ఫ్రీ అండి, ఏది కాస్ట్ పెట్టి మేము తీసుకోలేదండి. అంతా కట్లు కానించి ఇప్పుడు షూస్ వరకు కూడా ఇక్కడే అవైలబుల్ గా చేశారండి అన్నీ. చాలా కాళ్ళు అలా వస్తాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి మేమైతే. చాలా భయపడ్డాం. కానీ హాస్పిటల్ తీసుకొచ్చాక అసలు ఫ్యూచర్లో ఎలా ఉంటుందో అనుకున్నామా అన్నది అంతే భయం కూడా ఇప్పుడు లేదండి. ప్రస్తుతానికి పర్వాలేదండి, నార్మల్గా ఉంది.
సో సాఫ్ట్ టిష్యూస్ అంటే దాని చుట్టూరు పాదంలో ఉండే కండరాలు, తర్వాత లెగమెంట్స్. అలాగే వదిలేస్తే బోన్స్ కూడా అలాగే వంకరగా సెట్ అయిపోతారు. సో ఎర్లీ రికగ్నిషన్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ పాన్సెట్టి మెథడ్ అనేది చాలా యూస్ఫుల్ మెథడ్. నేను అసిస్టెంట్ కానీ అసోసియేట్ ప్రొఫెసర్గా ఉన్నప్పుడు use to do lot of surgeries in the CTEV patients. Surgery చేసిన సర్జరీ చేసినా కానీ రిజల్ట్ అంత పర్ఫెక్ట్గా ఉండదు. కన్జర్వేటివ్ ట్రీట్మెంట్ ఎర్లీగా తీసుకొస్తే కన్జర్వేటివ్ ట్రీట్మెంట్ చేయించుకోవడమే చాలా ఉత్తమమైన పద్ధతి. సో ఇది మీలో అవేర్నెస్ తీసుకొచ్చి, అంటే మీరు ట్రీట్మెంట్ పొందిన వాళ్ళు, మేడం గారు చెప్పినట్టు పొందిన వాళ్ళు, ఇంకా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఈ ప్రోగ్రామ్ గురించి కాకినాడ జనరల్ హాస్పిటల్ ఎంత మంచి వైద్య ప్రోగ్రామ్ జరుగుతుందని మీరు అవేర్నెస్ తీసుకురాగలిగితే పేషెంట్ త్వరగా మన దగ్గరికి వస్తారు. సో ఈ క్యూర్ ఇండియా వాళ్ళు కూడా సేవలకి నేను అభినందిస్తున్నాను.
ఎందుకు మాట్లాడుకోవాలి? I'm not going into the subject part as you are more proficient in the subject than me. So I want to create awareness to the parents. ఇప్పుడు తల్లిదండ్రులకి బిడ్డ మీద ఎన్నో ఆశలు ఉంటాయి. 9 నెలలు మనం కడుపులో మోస్తున్నప్పుడు ఏంటి అంటే బిడ్డ మనకి ఎలా ఉండాలి, నా పోలికలు లేదు, నా భర్త పోలికలు లేదు, తాత పోలికలు, మేనమామ పోలికలు, ఇలా ఉంటే బాగుంటది, ఇలా ఉంటే బాగుంటది, ఎవరి ఊహలు వాళ్ళకు ఉంటాయి. సో ఆ ఊహల్లో ఉన్నప్పుడు బిడ్డ పుట్టిన తర్వాత మనకి ఏదైనా వైకల్యం ఉంది బిడ్డకు, అంటే శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏదైనా వైకల్యం ఉంది అని తెలిసినప్పుడు బాధపడతాం డెఫినెట్గా. ఇప్పుడు ఇంతకు ముందుకు ఇప్పటికి ఏమి తేడా వచ్చింది అంటే, ఇంతకు పూర్వం రోజుల్లో 9 నెలల వరకు మనకి తెలిసేది కాదు బిడ్డకి ఏమన్నా వైకల్యాలు ఉన్నాయా ఏంటి అన్నది. పుట్టే వరకు కూడా మనం కనుక్కోలేకపోయాం. కానీ మెడిసిన్ అడ్వాన్స్ అయ్యే కొద్దీ మనకి అల్ట్రాసౌండ్ అని ఎప్పుడైతే వచ్చిందో, ఈ అల్ట్రాసౌండ్ పరీక్ష వలన గర్భంలో ఉన్నప్పుడే బిడ్డ పాదాలు ఎలా ఉన్నాయి, చేతులు ఎలా ఉన్నాయి, తల ఎలా ఉంది, ముక్కు తీరుతెన్నులు ఎలా ఉన్నాయి, తర్వాత గుండెలో లోపాలు ఎలా ఉన్నాయా, బ్రెయిన్ లో ఉన్నాయా, ఇవన్నీ మనకు కనుక్కుంటానికి కూడా ఉపయోగపడింది. ఈ ఉపయోగపడడంలో ఏంటి అంటే కొన్ని జీవితంలో కంపాటబుల్ గా ఉంటాయి లైఫ్ తో, అంటే ఆ వైకల్యాలతో కరెక్ట్ చేసుకొని మనం జీవించవచ్చు. కొన్ని అట్లా ఉండవు. సో అలాంటప్పుడు బిడ్డను తీసేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కొన్ని వైకల్యాలు కరెక్ట్ చేయగలుగుతాం, బిడ్డను అదే దాంట్లో పుట్టించి తర్వాత కరెక్ట్ చేయగలుగుతాం. అలాంటి వాటిల్లో క్లబ్ ఫుట్ అన్నది ఒకటి, ఈ వంకర తిరిగిన పాదం. ఇది అబ్బాయిల్లో ఎక్కువ అమ్మాయిలతో కంపేర్ చేసుకుంటే. సో ఇది ఎప్పుడు కరెక్ట్ చేయొచ్చు. డాక్టర్ గారు మీకు ఎప్పుడైనా కూడా స్కానింగ్ లో అమ్మ నీ పాదం వంకర తిరిగి ఉంది అంటే ఆటోమేటిక్గా ఏంటంటే తల్లిదండ్రులు కంగారు పడతారు. అరే బిడ్డ పాదం ఇలా ఉందంటే ఏం చేయాలి, మేము గర్భిణీ కంటిన్యూ చేయొచ్చా లేకపోతే ఆపేసేయాలా, ఇది తర్వాత కరెక్ట్ అవుతుందా లేదా, నా బిడ్డ వంగిపోయిన కాలుతో నడుస్తాడా ఏంటి అని. దీనివల్ల మీకు ఇట్లాంటిది ఏమన్నా వస్తే కనుక ఏ మాత్రం కూడా డౌట్ అక్కర్లేదు. 9 నెలలు కూడా మీరు గర్భిణీ కంటిన్యూ చేసి బిడ్డ పుట్టిన తర్వాత డాక్టర్ గారి దగ్గర తీసుకొని రావాలి. సో.